Hi, this is Ravi. Welcome to Today Trending Talks. బయట దొరికే ఫుడ్స్కి బాగా అలవాటు పడిపోయారు కదా. అసలుకి ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాకేజ్డ్ ఫుడ్, ఇలా ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ మనకి ఈజీగా తయారు చేసుకోవచ్చు అనే ఆశతోటి మీరు వాటి మీద అలవాటు పడిపోయి వాటికి ఎడిక్ట్ అయిపోయి వాటిని తింటూ జీవనం గడిపేస్తున్నారు. కానీ ఇక్కడ పరిస్థితులు మాత్రం తారుమారుగా ఉన్నాయి. మీరు డబ్బులు ఇచ్చేసి ఏదో ఒకటి కొనుక్కొని బయటకు వచ్చేస్తున్నారు. అలాగే వీటికి పెద్ద పెద్ద స్టార్లు కూడా క్యాంపెయినింగ్ చేయడం, అలాగే వాటిని బ్రాండ్ అంబాసిడర్గా ప్రమోట్ చేయడం కూడా మీరు చూస్తూ ఉన్నారు. వాటికి కూడా అట్రాక్ట్ అయిపోయి మీరు ఈ ఆహార పదార్థాన్ని కొంటూ ఉంటారు. ఇక మన సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా చాలా ప్రొడక్ట్స్కి యాడ్స్ ఇస్తూ ఉంటాడు. చాలా బ్రాండ్స్కి ఇతను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. కానీ ఆహార పదార్థాలైనటువంటి ఎవరెస్ట్ మసాలా కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. అలాగే తనే ప్రమోట్ చేస్తున్నాడు. ఎవరెస్ట్ మసాలాని తినండి, ఎంజాయ్ చేయండి అంటూ యాడ్ల మీద యాడ్లు గుప్పిస్తూ ఉన్నాడు. సరే, ఇప్పుడు మహేష్ బాబుకి ఎవరెస్ట్ మసాలాకి ఏమైందంటే, మహేష్ బాబుకి ఏం కాలేదు. కానీ మహేష్ బాబు ప్రమోట్ చేసినటువంటి ఎవరెస్ట్ మసాలా తినడం హానికరం అని ఒక రెండు దేశాలైతే తేల్చేశాయి. సింగపూర్ అలాగే మలేషియా, ఈ రెండు దేశాలు ఇది తినడం హానికరం అని తేల్చేశాయి. ఏప్రిల్ ఐదో తారీఖున సాధారణ తనిఖీల్లో భాగంగా ఆ దేశాల్లో ఉన్నటువంటి mdh masala అవుట్లెట్స్ని ఆ కంట్రీ అయినటువంటి అక్కడి ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. తనిఖీ చేస్తే అందులో హానికరమైనటువంటి ఇథిలీన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ఈ ఇథిలీన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉండటం వలన మనం ఆహారంలో కలిసిపోయి మన శరీరంలో అది పూర్తిగా కలిసిపోయిన తర్వాత మనకి క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. వాస్తవానికి పురుగు మందుల తయారీలో ఈ ఇథిలీన్ ఆక్సైడ్ని ఎక్కువగా వాడుతూ ఉంటారట. దీనికి సంబంధించి డబ్ల్యూహెచ్ఓలో భాగమైనటువంటి ఇంటర్నేషనల్ ఏజెన్సీ ఫర్ రీసెర్చ్ అనేవాళ్ళు దీని మీద అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి ఇవి క్యాన్సర్గా తయారయ్యే అవకాశం ఉంది ఫ్యూచర్లో అంటూ ఒక స్టేట్మెంట్ని ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, మహేష్ బాబు యాడ్ ఇచ్చాడు, అలాగే పవన్ కళ్యాణ్ యాడ్ ఇచ్చాడు, లేదా జూనియర్ ఎన్టీఆర్ యాడ్ ఇచ్చాడు అని చెప్పి ఏ ఫుడ్ ఐటమ్స్ పడితే ఆ ఫుడ్ ఐటమ్స్ మీరు తింటున్నారా? తింటే కనుక ఇలాగే మీరు చిక్కులో పడే అవకాశం ఉంది. దాని యొక్క స్టాండర్డ్స్ ఏంటి, దాంట్లో కలిసే పదార్థాలు ఏంటి అనేది ఖచ్చితంగా మీరందరూ తెలుసుకోవాలి. ఎండిహెచ్ తయారు చేసినటువంటి Madras curry powder, fish masala, sambar masala powder, curry powder, ఈ పౌడర్స్లో ఇథిలీన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉండడం వలన సింగపూర్ అండ్ మలేషియా అక్కడి అధికారులు తనిఖీ చేసి దీనిని బ్యాన్ చేశారు. ఇక స్టార్ హీరోలు సైతం ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించాలి. వారు ప్రమోట్ చేసేటువంటి బ్రాండ్ ఎటువంటిది, దాని యొక్క స్టాండర్డ్స్ ఏంటి, అది ఆహార పదార్థమా లేకంటే ఎక్స్టర్నల్ మెటీరియల్ అనేది తెలుసుకొని ప్రోడక్ట్ని బ్రాండ్ అంబాసిడర్ చేస్తే ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.